కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా ఉన్న రహదారుల నిర్మాణం వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా పాదయాత్ర చేపట్టారు. ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం రోడ్డు నుండి రమణయ్యపేట వరకు చేపట్టిన ఈ పాదయాత్రలో పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు, జన సైనికులు పాల్గొన్నారు. రమణయ్య పేట వరకు 4 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన అనంతరం రమణయ్యపేటలో ప్రధాన రహదారికి అడ్డంగా గోడ నిర్మాణం చేపట్టారు. ఇక రోడ్డుకి అడ్డంగా గోడ నిర్మించడంతో సుమారు 3 కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇక అధికారులు వచ్చి సమాధానం చెప్పే వరకు, రోడ్డు నిర్మాణంపై స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కదిలే పరిస్థితి లేదు అని సత్యప్రభ ప్రకటించారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడిందని పోలీసులు కోరడంతో ఆటోలలో, బస్సులలో ప్రయాణికులు ఎండవేడికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పడంతో కొందరు మహిళలు చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నామని చెప్పడంతో సత్యప్రభ తన నిరసనను విరమించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జెండా పెట్టుకున్న జన సైనికులు ఏలేశ్వరం మండలంలో కానీ, అలాగే జడ్డింగనవరం, మర్రివేడు.
మీరు కూడా ఈ రోడ్ నుంచి 8 గ్రామాల లా అండ్ ఆర్డర్ కాపాడుతా ఉన్నారు. మరి ఏ రోడ్ని మీరు వెళ్తా ఉన్నారు? మీ పరిస్థితులు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. మీరు కూడా సహకరించండి. ఒక ఆడబిడ్డ రోడ్డు మీద నిరసన తెలియజేస్తా ఉంది, వారికి న్యాయం చేయండి. వారి ద్వారా వారిని నమ్ముకున్న ప్రజలకు న్యాయం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాం. మరి పోలీస్ అధికారులారా, మాకు కావాల్సింది కేవలం ఏదో రోజువారీ మెజారిటీ మోతుబరి కార్యక్రమం గురించి చేయట్లేదు, కేవలం ప్రజల కోసం చేస్తున్నారు వరుపుల సత్యప్రభరాజు గారు అని చెప్పి గమనించి మీరంతా కూడా మేడం గారితో మాట్లాడి, మీరందరూ కూడా మేడం గారితో మాట్లాడి మరి ఉన్నాం.
వైసీపీ అరాచక పాలన ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. ప్రభుత్వ అరాచక పాలన, ప్రభుత్వ అరాచక పాలన, ప్రభుత్వ అరాచక పాలన, ప్రభుత్వ అరాచక పాలన. పాదయాత్ర చేసి రోడ్డైన మహాప్రభు అని వేడుకుంటే ఇక్కడికి వచ్చి పోలీసులు అడమంటున్నారు. సమస్య లేదు మేడం గారు చెప్పినాక దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. పాడైపోయిన రోడ్లు, పాడైపోయిన రోడ్లు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వైసీపీ అరాచక పాలన, వైసీపీ అరాచక పాలన. దయచేసి మైకి.
మాకు అధికారుల నుంచి ఒక సరైన హామీ ఇస్తే ఇక్కడ నుంచి
మన వాళ్ళు బయట ఆదివారం కాబట్టి తక్కువ ఉంటారు మేడం వాళ్ళందరూ. సో దయచేసి మీరు జనాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎందుకో క్లోజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
చెప్తుంది కూడా మేము శాంతియుతంగానే వింటున్నాం ఇప్పటి వరకు. మీరు ప్రభుత్వ అధికారుల నుంచి మీ ద్వారా ఫోన్లు ఇప్పిస్తే కానీ మేము లేదు. మీరు ప్రభుత్వ అధికారులతో సంప్రదించి మాకు సరైన హామీ ఇస్తే కానీ మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. మీరు ఒకసారి వారితో కూడా సంప్రదించి మాకు ప్రభుత్వ అధికారులు, ఆర్అండ్బి అధికారులు సరైన హామీ అప్పచెప్పారు.
అంటే అరెస్ట్ చేద్దామనా లేకపోతే ప్రజలు 5 సంవత్సరాలు చెప్పారు సార్. 5 గంట లేదు సార్, ఒక గంట సార్. 5 సంవత్సరాలు చెప్పారు పడుతున్నారు సార్. ఒక ఆడకూతురు 3 గంటల నుంచి కూర్చుంది సార్ ఇక్కడ రోడ్డు మీద. ఒక ఆడకూతురు రోడ్డు మీద 3 గంటలు కూర్చుంది సార్. ఏం లేదు సార్. మమ్మల్ని బెదిరించారు సార్ మీరు సార్. నిరసన సార్, ఇది ధర్మం మీరు చెప్పండి సార్. ఇది ఏం ధర్మం? ఇది నడిచి వచ్చేస్తాం అరెస్ట్ చేయండి సార్ స్టేషన్లో. ఏ అరెస్ట్ చేయమను?
గోడను నిర్మిస్తున్న ఈరోజు రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ వెంటనే ప్రజల యొక్క మనోభావాన్ని అర్థం చేసుకోవాలి. ప్రజల రాజా గారిని వరుపుల సత్యప్రభరాజా నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా నాయకత్వం. మా నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లు నిర్మాణం, రోడ్ల నిర్మాణం.
రోడ్డు బాగు చేయడం జరిగిందా?
సార్ అవస్థలుగా ఉందండి, అవస్థలుగా ఉందండి. రోడ్డు కూడా బాగాలేదు సార్.
వెళ్తున్నప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు
బాగాలేదు మేడం, అసలు బాగాలేదండి. ఎక్కడికి వెళ్ళినా సరే గోజీలు గొప్పల కింద ఉంది సార్.
ఈరోజు మేము దాని మీదే ఈ పాదయాత్ర చేసాం. మీ అందరి కోసమే మేము ఈ పాదయాత్ర చేపట్టాం.
Thank you, thank you madam.
నిర్మాణం చేపట్టాలనే ఉద్దేశంతోనే నియోజకవర్గంలో ఉన్న ప్రతి రోడ్డు కూడా వెంటనే నిర్మాణం చేపట్టాలి అనే ఉద్దేశంతోనే మనం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వరుపుల సత్యప్రభారాజా గారు నియోజకవర్గ టీడీపీ శ్రేణులతో మహిళలు ఎక్కువగా ఉన్న ఆటో ఏదైనా ఆపేయండి. డెఫినెట్లీ వారితో మనం మాట్లాడడం జరుగుతుంది. ఏమండి ఏమండి ఒక్క నిమిషం తమ్ముడు, రోడ్డు మెంబరు నాయకులు.